ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చినవి ఏంటంటే, ఎక్కడ కూడా గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, ఆల్ఫాజం కానీ, ఇల్లీగల్ ఇల్లీగల్ సేల్స్ కానీ ఇవి ఏవి కూడా జరగవద్దు. మా టీమ్స్ కూడా పంపిస్తాం. ఆ టీమ్స్ కనుక దొరికితే ఇక్కడ ఉన్న వాళ్ళు పనిచేసే వ్యతిరేకం వస్తుంది, చర్యలు ఉంటాయని చెప్పినాం. ఉన్న యాజ్ అండ్ డేట్ ప్రకారం ఇక్కడ ఇక్కడ గుడుంబ అనేది చాలా మటుకు తగ్గిందంటా ఉన్నారు. అవి వెరిఫై నేను రివ్యూ సమీక్ష చేస్తాను. ఓవరాల్గా మా యొక్క స్టాఫ్ ఇప్పటిదాకా బిల్డింగ్స్ అన్నీ అయిపోయినాయి. సరే, స్టాఫ్ సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. రకరకాల గతంలో జీతాలు రాకపోవడం, వాళ్ళకి సంబంధించి టీఏడీలు పెండింగ్ కావచ్చు, వాళ్ళ ప్రమోషన్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా వీలైన తొందరలో బై నెక్స్ట్ మంత్ వరకు కంప్లీట్ చేసే ఏర్పాటు చేస్తాం. Thank you.